హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our YouTube channel Job News. Friends, మన యొక్క ఈ జాబ్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలలో ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని సేకరించి మీకు మేము తెలియజేస్తున్నాము. ప్రతిరోజు మీకు ఉద్యోగ సమాచారము అప్డేట్ ఉంటుంది. దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ధన్యవాదాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, Central Government Union Public Service Commission ద్వారా మనకి ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దానికి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు, విద్యార్హతలు మరియు ఎంపిక విధానము మీకు తెలియజేస్తాను. ఇక పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి Central Armed Police Forces Assistant Commandant పోస్టులకు ఉద్యోగ నోటిఫికేషన్ ఇది. Central Armed Police Forces Assistant Commandant పోస్టులు ఇవి. ఇక ఈ పోస్టులో ఐదు విభాగాలు ఐదు విభాగాలు ఉన్నాయి. దానికి సంబంధించినవి ఒకటి బిఎస్ఎఫ్, రెండు సిఆర్పిఎఫ్, మూడు సిఐఎస్ఎఫ్, నాలుగు ఐటీబీపీ, ఐదు ఎస్ఎస్బి. ఈ ఐదు రకాల విభాగాలలో అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఒక్కొక్క విభాగంలో సంబంధించినటువంటి ఖాళీలను నేను మీకు వివరిస్తాను. బిఎస్ఎఫ్లో ఇరవై నాలుగు అసిస్టెంట్ కమాండెంట్, సిఆర్పిఎఫ్లో రెండు వందల నాలుగు అసిస్టెంట్ కమాండెంట్, సిఐఎస్ఎఫ్లో తొంభై రెండు అసిస్టెంట్ కమాండెంట్, ఐటీబీపీలో నాలుగు అసిస్టెంట్ కమాండెంట్, ఎస్ఎస్బిలో ముప్పై మూడు అసిస్టెంట్ కమాండెంట్లు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి విద్యార్హత డిగ్రీ పాస్ అయి ఉండాలి. అలాగే ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఉంది. ఇకపోతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి కొంత రిజర్వేషన్ సడలింపు ఉంటుంది, గమనించాలి. అలాగే ఎంపిక విధానము రాత పరీక్ష మరియు ఫిజికల్ టెస్ట్లు, లాస్ట్లో ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క ఉద్యోగానికి అప్లై చేసుకోగలరు. శాలరీ కూడా బాగుంటుంది. అందులో ఒకటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలంటే అందరికీ ఇష్టమే. సో కొంచెం కష్టపడండి, మీకు ఉద్యోగం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. All the best. ఇక ప్రైవేట్ ఉద్యోగాలకు సంబంధించి సూర్యాపేట జిల్లాలోని గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ సిబిఎస్ఈ సంబంధించింది ఇది. దీంట్లో మదర్ టీచర్స్ కావాలి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటంటే ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, మస్ట్గా బీఈడి చేసి ఉండాలి. అలాగే ఆల్ సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి టీచర్స్ కావాలి, మేల్ ఆర్ ఫీమేల్ కావాలి, two three to four years experience ఉండాలి. అలాగే పీఈటీ మ్యూజిక్ టీచర్స్ కూడా కావాలి. ఇక నాన్ టీచింగ్ కేటగిరీలో డిటిపి ఆపరేటర్సు, సూపర్వైజర్సు, అలాగే బోర్డ్ ఇన్ఛార్జెస్ కావాలి. మీకు పూర్తి వివరాలు కావాలంటే వాళ్ళ cell number triple eight double four eight double four two one ఈ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలియజేయండి. అలాగే మీ రెజ్యూమ్ కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు.